మూడు సార్లు ఓట్లేసి పదహైదు సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేని సాయి ప్రసాద్ రెడ్డిని ఎన్నుకున్నాడు. మీకు నిజంగా ఎందుకన్నా పనికొస్తున్నాడా అని అడుగుతా ఉన్నా. పనికొస్తున్నా అంటే లేదు, లేదంటే లేదన్నా చెప్పాలా? ఏం పనికిరాడు. ఎందుకు పనికి వస్తాడు? ఒకే ఈ ఊర్లో ఎవరికీ పనికిరాడని ఎక్కడ పోయినా చెప్తా ఉన్నారు నాకు. అంతెందుకు, నేను సూటిగా అడుగుతున్నా, నేను వచ్చిన ఈరోజు ఎన్నికలను వచ్చినానో ఏదో మిమ్మల్ని ఓట్లు చెయ్యెత్తులు ఓట్లు వేయండి అక్క అమ్మ అని అడుక్కోవడానికి వచ్చిన. మీ ఎమ్మెల్యే పదేండ్లుగా ఎమ్మెల్యే కదా, పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యే కదా, ఏ రోజైనా సరే వచ్చి నిలబడి కదా ఈ గుడి ముందు నిలబడి మీ కష్టాలు ఏమిటి అని మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడినాడా అని అడుగుతా ఉన్నా. అయినా కూడా మీరు ఒకసారి ఓట్లు వేసినారు, ఆయన ఐదేళ్లు కనిపించలా, మళ్ళీ ఎందుకు ఓట్లు వేశారు అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఒకసారి ఎవరన్నా ఓట్లు వేశారు, ఇప్పుడు నాకు ఓటు వేశారనుకోమ్మా, నాకు ఓటేసి మళ్ళీ నేను వచ్చి మీ పనులు చేసి పెట్టలేదు అనుకో, మళ్ళీ ఎవరన్నా ఓటేస్తారా? మరి సాయి ప్రసాద్ రెడ్డి అనే ఎమ్మెల్యేకి మూడు సార్లు మీరు ఎట్లా ఓట్లు వేసినారు అని అడుగుతా ఉన్నా. తప్పు మనమే చేశాం కదా, నువ్వు చెప్పు పెద్దమ్మా, తప్పు చేశారా లేదా? తప్పు చేసినాడు. పోయి పోయి ఆ ఎదవకు ఓట్లు వేసినారు మీరు, మిమ్మల్ని మోసం చేసి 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 మిమ్మల్ని సర్వనాశనం చేసినాడా లేదా అక్క అని అడుగుతా ఉన్నా. అంతెందుకు, మన కులదైవం కదా, ఈ గుడికి ఎన్నిసార్లు వచ్చినాడు మీ ఎమ్మెల్యే? ఒకసారి సమాధానం చెప్పండి మీరు. ఒక్కసారి కూడా రాలేదని తమ్ముడు చెప్తాను. మీ డోలు పట్టుకొని ఎన్నిసార్లు కొట్టినాడో ఒక్కసారి సమాధానం చెప్పండి మీరు.
ఏ ఎమ్మెల్యే కూడా కొట్టలేదన్న ఇప్పటివరకు. మీరు కొట్టింది ఫస్ట్.
అమ్మ, మీ ఇండ్లకు వచ్చి ఏ రోజైనా ఈ ఎమ్మెల్యే మంచినీళ్ళు తాగినాడా అని మిమ్మల్ని సుడిగా అడుగుతా ఉన్నా. మీ ఇళ్ళకు రాడు, మీ వీధికి రాడు, మీ దేవుడి గుడికి రాడు, మీ ఇంట్లో మంచినీళ్ళు తాగడు, మీ డోలు ముట్టుకోడు, మళ్ళీ ఓట్లేస్తారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మళ్ళీ ఓట్లేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా అని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అమ్మా, ఈ ఎమ్మెల్యే కేవలం దొంగ ఎమ్మెల్యే, ఓట్లేసుకొని పోతాడు, ఐదేళ్లు మనల్ని పట్టించుకోడు. పొరపాటున ఇట్లాంటి నాయకులు ఎవరన్నా ఉంటారు, ఏమయ్యా నువ్వు మాకేం పని చేయట్లేదంటే వీళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టిస్తాడు, ఇంకా గట్టిగా మాట్లాడితే రాత్రి రాత్రి ఎత్తుకొని పోతాడు, రౌడీల చేత కొట్టిస్తాడు, మీ పిల్లల్ని ఇబ్బంది పెడతాడు. ఈ ఎమ్మెల్యే పొరపాటున మీ గేరులో ఎక్కడన్నా సరే మంచి ఖాళీ స్థలం కనిపించింది, అక్కలంతా ఆడ కూర్చున్నారు, ఖాళీ స్థలం కనిపించింది, అబ్బా అది రేటు పెరిగింది అంటే వచ్చి దాన్ని కబ్జా పెడతాడు, మీరు ఏమీ చేసుకోలేరు, భూమంతా వాడి చేతికిచ్చి ప్రశాంతంగా దూరంగా పారిపోయే పరిస్థితి ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా.
అమ్మా, పది పదహైదు సంవత్సరాలుగా మీకు ఏమీ చెయ్యనటువంటి ఎమ్మెల్యేని ఇంటికి పంపించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అమ్మా, నా పేరు డాక్టర్ పార్థసారథి, నేను వృత్తిరీత్యా డాక్టర్ని. నరేంద్ర మోదీ నన్ను పంపిస్తే, మన ప్రధానమంత్రి నన్ను పంపిస్తే ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటున్నా, నాకు ఓటేయమని అడుగుతా ఉన్నా. నేను మీ అందరికీ కూడా ఈ డోలు సాక్షిగా చెప్తా ఉన్నా, ఈ డోలు సాక్షిగా చెప్తా ఉన్నా, మన దేవుడు హరళప్ప సాక్షిగా చెప్తా ఉన్నా, హరళయ్య సాక్షిగా చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకందరికీ కూడా, ఇక్కడున్నటువంటి మాదిగలకందరికీ కూడా ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యత నేను ఎమ్మెల్యేగా తీసుకుంటా.
అరలయ్య
నేను ఎన్నికలప్పుడు వచ్చి మాత్రం ఈ మార్కులేసి ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయే అట్లాంటి ఇట్లాంటి లీడర్ని కాదు. మీరు కావాలంటే అడగండి, నేను పదహైదు ఇరవై రోజులుగా తిరుగుతా ఉన్న గ్రామాల్లో ఒకసారి కనుక్కోండి నా గురించి. మీరు ఒకసారి వీడియోలు చూడండి, నేను ఫేస్బుక్లో ఏం వీడియోలు పెట్టానో ఒకసారి చూడండి, నా గురించి అర్థం చేసుకోండి. పెదమాదిగ గేరుతో పాటుగా ఎస్సీ కాలనీలో అన్నింటిలో కంటే కూడా ప్రత్యేకంగా డబ్బులు తీసుకొని వచ్చి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు సన్నిహితుడు, నరేంద్ర మోదీ గారు కూడా మా గురువు, నా మాట వింటారు. వాళ్ళ దగ్గర నుంచి ఎస్సీ కాలనీలన్నింటికీ కూడా ప్రత్యేకంగా డబ్బులు తీసుకొని వచ్చి మీకు ఏమేమి ఇబ్బంది ఉండో, కాలువలు సరిగా లేకపోతే కాలువలు తవ్విస్తా, ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇప్పిస్తా, రోజు నీళ్ళు వచ్చే ఏర్పాట్లు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
డ్రైనేజీ మొత్తం కవర్ చేసినారు ప- పైన ఇక్కడ ఉంటే కవర్ డ్రైనేజ్ కవర్ అయిపోయింది మొత్తం.
రెండోది, మీ బిడ్డలకందరికీ కూడా, మీ బిడ్డలందరూ చదువుకోవాలా, చదువుకోవడానికి ఎంఆర్పిఎస్కు సంబంధించినటువంటి ఉద్యమం జరుగుతూ ఉంది.
లేదా బ్లాక్
అయ్యా, మాకు రిజర్వేషన్లో వర్గీకరణ కావాలని చెప్పి మా బిడ్డలు బాగా చదువుకోవాలంటే, పెద్ద ఉద్యోగాలు చేయాలంటే బిడ్డలకు రిజర్వేషన్ ఉంటే బ్రహ్మాండంగా చదువుకుంటారు, ఉద్యోగాలు వస్తాయి, మమ్మల్ని పోషిస్తారని మీరందరూ కూడా పెద్దవాళ్ళు ఆశిస్తూ ఉంటారు. అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత శ్రీ మీనాక్షి నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీకి చెందిన మిగతా నాయకులకందరికీ, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప గారికి, మిగిలిన నాయకులకందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులకందరికీ, అలాగే ఎంఆర్పిఎస్కి సంబంధించిన నాయకులకందరికీ, పెదమాదిగ గేరికి సంబంధించినటువంటి యువకులు నాయకులకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
అమ్మలారా, మీకు రెండు నిమిషాలు మాత్రమే సమయం తీసుకుంటా. నాకు మీరు కొన్ని సమాధానాలు చెప్పాలా. అక్కడ కూర్చున్న అక్క అమ్మలు కానీ, ఇక్కడ కూర్చున్న అక్కలు కానీ, అవ్వలు కానీ అందరూ కూడా నాకు సమాధానం చెప్పాలా.
లోపల కూర్చున్న ఒక్క అవ్వలు కూడా
పూలు వేయద్దండి అప్ప, పూలు వేస్తే ఇబ్బంది, దయచేసి పూలు వేయకండి. అమ్మ, పెదమాదిగ గేరిలో మనమంతా కూడా నివసిస్తా ఉన్నాం, అక్కలు అమ్మలందరూ కూడా నివసిస్తా ఉన్నారు. మీకందరికీ కూడా తప్పనిసరిగా కొన్ని వసతులు ఉండాలి. నేను అడుగుతాను, వాటికి సమాధానం చెప్పండి. పెదమాదిగ గేరిలో అందరికీ ఇళ్ల పట్టాలు ఉన్నాయా? అందరికీ ఉన్నాయా? లేవు. మీకు పెదగమాదిగ గేరు ఇక్కడ పూర్తిగా నిండిపోయింది. మీకు టిడ్కో ఇళ్ళని అపార్ట్మెంట్ లాగా కట్టి ఇల్లు ఇస్తామని మీకు చెప్పినారు. మీ దగ్గర డబ్బులు కూడా తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ కూడా చేసినారు. అవి పూర్తయినాయా అని అడుగుతా ఉన్నా. మీరు ఎప్పుడన్నా మీ అక్కడ మీ పేరు మీద అలాట్ చేశారు కదా ఇల్లు, వాటికి వెళ్ళి చూసుకొని వచ్చినారా అని అడుగుతా ఉన్నా. పోలే. ఎందుకు పోలేదు? మీకు ఇల్లు ఇచ్చారని చెప్తున్నారు కదా ఎమ్మెల్యే. మీ మా పెదమాదిగ గేరిలో ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డి ఇచ్చినారా అని అడుగుతా ఉన్నా. ఉచితంగా అందరికీ మరుగుదొడ్డి ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది, ఇచ్చినారా అని అడుగుతా ఉన్నా.
ఇచ్చినారు, స్కామ్ జరిగింది. మరుగుదొడ్డి స్వచ్ఛ భారత్ కింద ఇచ్చినాడు.
అంతెందుకు, ప్రతి పేదలకి కూడా మీ అందరికీ కూడా ఆరోగ్యం పాడైతే ఆ కార్డు ఇస్తారు మీకు, ఆరోగ్యశ్రీ కార్డు. అది మీ కుటుంబాలకు అందరికీ చేరిందా అని అడుగుతా ఉన్నా. హాస్పిటల్కి వెళ్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నారా అని అడుగుతా ఉన్నా. చేయట్లేదా? ఎందుకు చేయట్లేదు? ఆ కార్డు పని చేయట్లేదా? మీరు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినారు, దానికి అన్ని ట్రీట్మెంట్లు ఫ్రీగా చేయాలా, ఫ్రీగా మందులు ఇవ్వాలా? ఇస్తున్నారా పెద్దమ్మ? నువ్వు చెప్పు. ఇస్తుంటే ఇస్తున్నారని చెప్పండి, లేదంటే ఇట్లా అనాలి కదా, నాకు ఎట్ట తెలుస్తుంది? చేతులు ఎత్తి ఇట్లా అనలేరా? ఏమ్మా మీకు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. హాస్పిటల్ వాళ్ళు మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు. సరే, ఏమా అందరూ కర్నూలు పోండి అంటున్నారా? అందరూ కర్నూలు పోండి అంటారు.
ఏమైనా
మరి కార్డు ఎందుకు పని చేస్తున్నట్టు?
ఏమైనా సరే కర్నూలు ఎత్తండి. మరి చైర్మన్ హాస్పిటల్ చైర్మన్
సరే, నాకు అర్థమవుతా ఉంది. అమ్మ, రెండు మూడు విషయాలు మీకు తప్పనిసరిగా చెప్పాలా. రెండు మూడు విషయాలు మీతో స్పష్టంగా చెప్పాలా. మొదటిది, మాదిగ గేరులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, మీరందరూ కూడా ఎప్పుడో పెద్దవాళ్ళు, మీరు చిన్నప్పుడు అంటే మీ నాన్నలు అమ్మలు ఉన్నప్పుడు మీకు పట్టాలు వచ్చి ఉంటాయి. ఇక్కడ మీరు పిల్లలు పుట్టి ఉంటారు, ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఈ ఇద్దరు ముగ్గురికి కూడా తప్పనిసరిగా పట్టాలు ఇవ్వాలి, వాళ్లకు సొంతంగా ఇల్లు ఉచితంగా ఇవ్వాలా అని ప్రభుత్వం చెబుతుంది. రెండోది, ఆల్రెడీ ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ ఉచితంగా మరుగుదొడ్డి ఇవ్వాలా, వాళ్ళందరికీ కూడా కట్టుకునే అవకాశం ఇవ్వాలా, బాత్రూమ్ కట్టుకోవాలా అని చెబుతుంది. మూడవది, మీకందరికీ ఇక్కడ ఎక్కువైతే బయట పట్టాలు ఇచ్చి అక్కడ ఉచితంగా ఇల్లు ప్రభుత్వమే కట్టివ్వాలా అని ప్రభుత్వం సిద్ధంగా ఉంది, నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా మీ బిడ్డలకందరికీ చదువుకోవడానికి స్కాలర్షిప్లు ఇవ్వాలా. ఇప్పుడు అమ్మ ఒడి అని ఒకరికే ఇస్తా ఉన్నారు, అందరికీ ఇవ్వాలా అని చెప్తోంది ప్రభుత్వం. దాంతో పాటుగా మీరు బిడ్డలకు చదువుకున్న తర్వాత ఉద్యోగాలు చేసుకోవడం వరకు కూడా ప్రత్యేకంగా వాళ్ళకు శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు చేసుకునే అవకాశం కూడా ఇవ్వాలి. లేకపోతే ఎలా ఉంటారు? అది కూడా సాధ్యం కాదు. తరువాత పెన్షన్లన్నీ కూడా మీ ఇంటికే తెచ్చి ఇవ్వాల. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయాల్సిందే. కానీ నేను చూస్తా ఉన్నాను, నేను చాలా మందిని కలుస్తూ వచ్చిన దగ్గర నుంచి నాకు పేపర్ల మీద పేపర్లు ఇస్తా ఉన్నారు. ఈ పేపర్ల నిండా సమస్యలే కనబడతాయి. ఎవరెవరు వస్తున్నారు ఒక పేపర్ ఇస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు ఒక పేపర్ ఇస్తా ఉన్నారు. పోనీ అంతెందుకు, మీకు మంచి నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి చెప్పండి? ఐదు రోజులకు ఒకసారి వస్తా ఉన్నాయి. నేను పెదమారిగ పెదమాదిగ గేరి సాక్షిగా మీకు పది సంవత్సరాలుగా ఒక పనికి మాలిన ఎమ్మెల్యే ఉన్నాడు తెలుసా? ఏం ఆయన పేరు? సాయి ప్రసాద్ రెడ్డి. ఎంత పనికి మాలినోడంటే మీకు నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి కూడా నీళ్లు ఇస్తా ఉంటే పదేళ్ళ నుంచి ఏం గాడిదలు కాస్తా ఉన్నాడా అని అడుగుతా ఉన్నానమ్మా. నిజమా కాదా? ఇప్పుడు మనమందరూ కూడా పెదమాదిగ గేర్లు ఓట్లేస్తే కదా ఆయన ఎమ్మెల్యే అయినాడు. మీరు చెప్పాలా? మీరు ఓట్లు వేయకుండానే ఎమ్మెల్యే అయిపోయినాడా? గట్టిగా చెప్పాలి మీరు. మీరు ఓట్లేస్తేనే కదా ఆయన ఎమ్మెల్యే అయినాడు. ఎమ్మెల్యేగా ఎందుకు చేసినట్టు మీరంతా మీరంతా ఎందుకు ఓట్లు వేసినట్టుగా కదా? ఏ రోజు మీ దగ్గరకు వచ్చి మీ కష్టాలు వింటాడని, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే తీసేస్తాడని, మీకు కావ ప్రభుత్వం మీకు